హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇది మనము గోధుమ పిండితోని చాలా సింపుల్గా 10 నిమిషాల్లో అయితే చేసుకోవచ్చు. ఎప్పటికీ ఒకేలాగా కాకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ స్వీట్ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకొని హాఫ్ కప్పు గోధుమ పిండిని అయితే వేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్ మైదాను కూడా వేసుకోండి. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం అయితే అంతా ఒకసారి మంచిగా కలపండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ దీన్ని మనము చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని మరొక్కసారి మంచిగా కలపండి. మనకి ఆయిల్ వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే పిండిని నాననివ్వండి. 5 మినిట్స్ తర్వాత మనకి పిండి ఇంకా సాఫ్ట్గా అయితే అయిందన్నమాట. దీన్ని మరొకసారి ఈ విధంగా కలుపుకొని చపాతీ ముద్దల్లాగా అయితే చేసుకోండి. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దనైతే తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా అయితే చేసుకోండి. ఈ చపాతీ మీరు వీలైనంత పల్చగా చేసుకోండి. సేమ్ అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో అయితే పల్చగా చేసుకోండి. అన్ని చపాతీలు చేసిన తర్వాత ఒక్క చపాతీని అయితే తీసుకోండి. తీసుకొని ఈ విధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. మీరు కావాలంటే ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం పొడి పిండిని అయితే లైట్గా చల్లుకోండి. చల్లుకొని ఇంకొక చపాతీని దీనిపైన వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనికి కూడా ఆయిల్ని అప్లై చేసుకొని పొడి పిండిని అయితే చల్లుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని చపాతీలను అయితే చేసుకోండి. ఈ విధంగా మొత్తం చేసుకున్న తర్వాత లైట్గా ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకోండి. చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మనము వీటినైతే ఈ విధంగా మలుచుకోవాలి. చూడండి, ఈ విధంగా రోలింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు దీన్ని ఈ విధంగా ఒక 1 ఇంచ్ వరకు కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్నగా కాకుండా కొంచెం 1 ఇంచ్ గ్యాప్ ఉండేలాగా అయితే చూసుకుంటూ కట్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని అయితే తీసుకోండి. తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మనకి ఎలా పడితే అలా కాకుండా కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకి మంచిగా లేయర్లాగా వస్తాయన్నమాట. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఒక ముద్దనైతే తీసుకొని కొంచెం పొడిపిండి చల్లుకుంటూ దీన్ని చిన్నగా పూరిలాగా అయితే చేసుకోండి. మరీ ప్రెస్ చేసుకుంటూ కాకుండా కొంచెం లైట్గా మీద మీద ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. మనకి ఇవి పూరి అంత పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి. మీరు కొంచెం ఎక్కువ మందంగా ఉన్నా పర్లేదు కానీ పల్చగా అయితే చేసుకోకండి. అన్నిటినీ ఇదే విధంగా అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి ఈ విధంగా లేయర్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఆ విధంగా ఉండాలి. మనము మామూలుగా పైన పైన ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది, మరీ ప్రెస్ చేయొద్దు వీటిని. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని 1 కప్పు వరకు వాటర్ని అయితే వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే హాఫ్ కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి కొంచెం స్వీట్నెస్ అయితే ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెర మొత్తం కరిగే వరకు ఈ విధంగా కలుపుకోండి. మనకి ఇది పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా పొంగొస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత వీటిని అయితే ఈ విధంగా వేసుకోండి. వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా కాలనివ్వండి. టూ సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చే విధంగా అయితే కాల్చుకోండి. ఇంతవరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, మనకి ఈ విధంగా మంచిగా కలర్ వచ్చే విధంగా అయితే కాల్చుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకుంటే మనకి ఇవి మంచిగా పొంగుతాయి, లేయర్స్ లాగా వస్తాయి అన్నమాట. మీకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోండి. టూ సైడ్స్ కూడా మంచిగా ఈ విధంగా కలర్ వచ్చే విధంగా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. అన్నిటినీ సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా మంచిగా లేయర్స్ లాగా అయితే వస్తాయి. ఇప్పుడు వీటినైతే మనము ముందే షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో ఈ విధంగా వేసుకోండి. వేసుకొని మరొక సైడ్ కూడా టర్న్ చేసుకోండి. వీటినైతే మనము ఈ సిరప్లో ఎక్కువసేపు ఉంచకూడదు, ఓన్లీ 30 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. మరి మనము ఎక్కువగా ఉంచామంటే ఈ పూరీలు అనేటువంటివి మెత్తగా అయిపోతాయి. తొందరగా వేసి ఇంకొక సైడు టర్న్ చేసుకొని తీస్తే సరిపోతుంది. మనకి ఇవి మంచిగా పాకంలో అయితే పీల్చుకుంటాయి. అలాగే కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు ఎక్కువసేపు అందులోనే ఉంచితే మొత్తం మెత్తగా అయిపోతాయి అన్నమాట. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మీకు మెత్తగా కావాలంటే కొద్దిసేపు ఎక్కువగా ఉంచుకోండి చక్కెర సిరప్లో, కొంచెం క్రిస్పీగా కావాలంటే తొందరగా అయితే తీసుకోండి.